మేము ఖరాఖండిగా చెప్తున్నాం.
రైట్, మురళీరెడ్డి గారు janasena నాయకులు. సో ఇప్పటికి అంటే ఓవరాల్గా janasena పార్టీ పటిష్టత్వానికి ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నటువంటి ఒక భయంలో కానీ అభద్రతలో కానీ janasena కార్యకర్తలు ఉన్నారా ఈరోజు ఎలక్షన్ కమిషన్కి?
సార్,
ఎందుకంటే మీరు పోటీ చేసినటువంటి విధానమే కానీ, గెలిచినటువంటి సంఖ్య కానీ, గతంలో ఎన్నికలకు పోయినప్పుడు గెలిచినటువంటి ఒక్క ఎమ్మెల్యే సీటు కాస్త ఇప్పుడు ఆ స్థానం కూడా లేదు, వైసీపీలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు పోతున్నారు తెలుగుదేశం పార్టీ బలంతో. సో ఈ గుర్తుకు సంబంధించి ఈరోజు ఎన్నికల కమిషన్కి వైసీపీ ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. సరే, janasena బలం పెరిగిందనుకోవాలా? వైసీపీ ఎక్కడ చూసినా కానీ pawan kalyan chandrababu నాయుడు కంటే కూడా pawan kalyan టార్గెట్ చేస్తూ మాట్లాడడం కానీ, ఈరోజు pawan kalyan janasena గుర్తును టార్గెట్ చేస్తూ మాట్లాడడం కానీ, ఈ జనసేనకి ఎంతవరకు మైనస్ అవుతుంది అనుకుంటే కనుక ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు? దీన్ని janasena ఎట్లా తీసుకుంటుంది?
ముందుగా ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా నమస్కారం. అయితే ప్రధానంగా ఎప్పుడైతే pawan kalyan గారు chandrababu గారికి మద్దతు అయితే ప్రకటించి తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ రెండు పార్టీలు కూడా కలిసి ఎన్నికలకు వెళ్తాయి అని ఏ రోజైతే ప్రకటించారో అప్పటి నుంచి వైసీపీ నేతల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, ఓటమి భయం అనేది పట్టుకుంది సార్. ఈరోజు ఆ ఓటమి భయం ఏ స్థాయి వరకు వెళ్ళింది అంటే, ఇన్ని రోజులు అధికారుల్ని అదేవిధంగా వ్యవస్థల్ని ఈరోజు గుప్పెట్లో పెట్టుకుని ప్రజల్ని బెదిరిస్తూ అరాచక పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆఖరికి ఎన్నికల సమయంలో ఏ విధంగా ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టాలి, ఏ విధంగా ఎన్నికల్ని మేనేజ్ చేయాలి, ఏది కుదరకపోతే దొంగ ఓట్ల రూపంలో అయినా సరే ఏ విధంగా ఓట్లు సంపాదించాలి అనేటువంటి ప్రయత్నాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముమ్మరంగా ఉన్నట్టు మనకు అర్థమైపోతుంది. అది ఎవరు కూడా పెద్దగా ప్రయత్నం చేయకుండానే అర్థమైపోయేటువంటి విషయం. ఈరోజు pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఎలక్షన్ కమిషన్ ని కలిసి ఇంత స్థాయిలో చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందన్నటువంటి విషయాన్ని రాష్ట్రంలో మనం ఒకసారి గమనించాల. ఈరోజు ఒక చంద్రగిరి నియోజకవర్గం ఉదాహరణగా చెప్పారు. ఈరోజు అనేక నియోజకవర్గాల్లో ఉదాహరణగా నా గురించే చెప్తాను సార్. 2019 తర్వాత జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో ఏదైతే 2021లో జరిగినాయో ఆ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులుగా మా ఓట్లను కూడా తీసేశారు సార్. ఈరోజు మళ్ళీ నేను ఫామ్ 6 కింద కొత్త ఓటును అప్లై చేయడం జరిగింది. ఈరోజు ఎందుకు ఓటు తీసేశారు అంటే దానికి కారణాలు ఉండవు. ఒక గ్రామంలో ఉన్నటువంటి ఒక ఓటుని ఈ గ్రామంలో లేరు, మీరు ఎక్కడో నగరానికి వెళ్ళిపోయారు, వేరే ఊరికి వెళ్ళారు అని చెప్పి ఇక్కడ ఓటు తీసేస్తారు. అక్కడైనా ఓటు నమోదు చేసుకున్నామంటే మీ ఆధార్లు అక్కడే ఉన్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆధార్ల దగ్గర ఓటు వేయాలని వీళ్ళు చెప్తారు. ఇవి కేవలం ఎలక్షన్ కమిషన్ రూల్స్ కొంతమేరకు ఉంటే దాన్ని వీళ్ళు చేస్తున్నటువంటి పనులు ఏంటంటే ఆ నిబంధనలు చూపించి నిబంధనలకు విరుద్ధంగా బిఎల్ఓలు ఎవరండి ఈరోజు? మహిళా పోలీసుల బిఎల్ఓలు.
విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు ఈరోజు బిఎల్ఓలుగా వ్యవహరించట్లేదండి, వాలంటీర్లు బిఎల్ఓలుగా వ్యవహరిస్తా ఉన్నారు. మరి ఈ రోజు ఓట్ల నమోదు విషయంలోనే ఇంత నిర్దయగా నిర్దాక్షిణ్యంగా ఓట్లు తొలగిస్తున్నటువంటి విధానాలు ఇక్కడ జరుగుతూ ఉంటే మరి రేపు ఈ వాలంటీర్లని, సచివాలయ ఉద్యోగుల్ని ఎన్నికల ప్రక్రియలో ఏ విధంగా ఉపయోగిస్తారండి? వీళ్ళు నిష్పక్షపాతంగా ఎన్నికలు జరుగుతాయా? pawan kalyan గారు ఈ విషయాన్ని అడగడం జరిగింది. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అంటే సచివాలయ ఉద్యోగుల్ని అదే విధంగా వాలంటీర్లని ఎన్నికల నుంచి దూరంగా పెట్టండి. chandrababu నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, భారతదేశ వ్యాప్తంగా ఎక్కడైతే క్వాలిటీ ఆఫ్ పీపుల్, ఎక్కడ సెలక్షన్ కాదండి, ఎవరినో మాకు నచ్చిన వాళ్ళని మేము ఎంపిక చేసుకుంటాం, వాళ్ళ ఎన్నికల్లో ఉపయోగించుకుంటాం అనడానికి ఇది మీ నిర్ణయం కాదు. ప్రజాస్వామ్యంలో గెలవాల్సింది నాయకుల పార్టీలో కాదండి, ప్రజలు గెలవాలి. ప్రజలు గెలవాలి అంటే 5 ఏళ్లకు ఒకసారి వాళ్ళకు వచ్చేటువంటి ఓటు హక్కుని సమర్థవంతంగా సరైన దిశలో వినియోగించుకునేటప్పుడు అవకాశం కల్పించలేనప్పుడు ఎందుకండి ఇన్ని వ్యవస్థలు?
Yes yes
కాబట్టి నిష్పక్షపాతంగా ఎన్నికలు అనేవి జరగాలి.
yes వాస్తవానికి అంటే మీరు చెప్తున్నట్టు ఎన్నికల కమిషన్ రాష్ట్రంలోకి రావడం, రాజకీయ పరిస్థితులు చూడడం, పరిగణలోకి తీసుకోవడం, ప్రతిపక్షాలతోటి భేటీ కావడం, అక్కడ ఉన్నటువంటి కంప్లైంట్లు తీసుకోవడం, ఇది ఒక మంచి సాంప్రదాయం, మంచి పద్ధతి మీరు చెప్తున్నట్టు.
జరగాలి అన్నప్పుడు భారతదేశ వ్యాప్తంగా మంచి మంచి శుభ పరిణామం సార్, మంచి శుభ పరిణామం.
ఎస్.
ఎందుకు శుభ పరిణామం అంటే ఈరోజు ఎన్నికల ముందు ఇది జరగకపోతే రేపు ఎన్నికల సమయానికి ఎవరు చేసేదానికి ఏమి ఉండదండి. ఈ రోజు గతంలో మనం జడ్పీటీసీ ఎన్నికల్లో కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికల్లో కావచ్చు చూసాం, అభ్యర్థుల్ని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు, ఏ విధంగా నామినేషన్ పత్రాలను తీసుకెళ్లి బావిలో వేయడం, లేకపోతే కిడ్నాపులు చేయడం, బెదిరించి బ్లాక్మెయిల్ చేయడం, కుటుంబ సభ్యుల్ని కిడ్నాప్ చేయడం అన్ని మనం ప్రత్యక్షంగా చూసాం. ఈరోజు ఎన్నడూ లేనటువంటి ఒక అరాచక పాలన, ఇన్నేళ్లు కూడా అవినీతిమయమైనటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అవినీతి నాయకులు నడిపిస్తున్నటువంటి పార్టీ అనుకుంటారు. ప్రజలకి అవినీతి మాత్రమే కాదు, అరాచకం కూడా మా హక్కు అనే స్థాయికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పరిపాలన చేసింది. చివరిగా ఒక మాట ఇందాక రమేష్ గారు మాట్లాడుతూ ఈ యొక్క ఎన్నికల సంఘం రికగ్నైజ్డ్ పార్టీగా గుర్తుని కేటాయించకూడదు అని చెప్పి మాట్లాడారు. ఈరోజు why not 175 అని మీరు ప్రకటనలు చేస్తూ ఆడంబరంగా ప్రకటిస్తున్నటువంటి మీరు పక్క పార్టీల గుర్తులతో మీకు వచ్చిన సమస్య ఏంది అని మేము సూటిగా అడుగుతా ఉన్నాం. గుర్తు అనేది ప్రజలు సులభంగా గుర్తించడం కోసం, పలానా అభ్యర్థులు కావచ్చు, పార్టీలను కావచ్చు, గుర్తించడం కోసం ఏర్పాటు చేయబడ్డవి మాత్రమే ఎన్నికల ప్రక్రియలు. మరి ఇతర పార్టీల గుర్తులపై మీకు ఎందుకంత ఆసక్తి? మీ ఫ్యాన్ గుర్తును తొలగిస్తుంటే మీరు కంగారు పడి ఎన్నికల కమిషన్ కలిసారంటే అర్థం ఉంది. అంటే ఇప్పుడు మీరు గాజు గ్లాసు గుర్తుకు ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి గాజు గ్లాసు గుర్తుకు voting percent,
ఇది పాయింట్. ఒకసారి Seshu sir, yeah Seshu sir దీని మీద క్లారిటీ ఇవ్వండి.
గాజు గ్లాసు గుర్తు సార్ ఒక్క నిమిషం ఫినిష్ చేస్తాను సార్.
యా,
గాజు గ్లాసు గుర్తుకు ఓట్లు మీరు నాకు అడిగారు, ఓటింగ్ పర్సెంట్ janasena పెరిగిందని,
నేను మాట్లాడండి.
ఒక్క నిమిషం సార్, మీ దగ్గరకు వస్తాను నేను.
తప్పకుండా పెరిగిందండి ఓటింగ్ percentage.
రమేష్ గారు, I'll come back to you.
Voting percent గత సార్వత్రిక ఎన్నికల్లో 6.5 to 7% ఉన్నటువంటి ఎన్నిక ఓటింగ్ పర్సంటేజ్ ఈ రోజు మీరు జెడ్పీటీసీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల తర్వాత దాదాపుగా 22% కి ఓటింగ్ పెరిగిందన్నది రికార్డులు చెప్తున్నటువంటి అంశమే.
ఈ ఓటింగ్ పెరుగుదలను చూసి అదేవిధంగా కొన్ని జిల్లాల్లో జనసేనలోకి విస్తృతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి కూడా వలసలు రావడం, అనేక మంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి janasena పార్టీలో చేరడం, ఇవన్నీ కూడా చూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు janasena పార్టీని లక్ష్యంగా చేసుకొని విమర్శలు
యా, అంటే ఈ చేరికల గురించి నేను మాట్లాడతాను, అడుగుతాను. బిఫోర్ that ఒకసారి శేషు సార్, నేను ఒక రెండు ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను.